హాయ్ ఫ్రెండ్స్, అందరు గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఈరోజు అయితే మా డైలీ వ్లాగ్ అయితే స్టార్ట్ అయింది. చూడండి, రైస్ అయితే పెడుతుంది. Hello madam. Rice అయితే రెడీ అయింది. ఇలా లేట్ లేచింది, టైం అయింది కదా, అందుకే కొంచెం ఫీల్ అవుతుంది. అట్ట అయింది అంతేనా? ఏంది? ఇవాళ అయితే మా ఇంట్లో కర్రీ వచ్చేసి ఆలు ఉడకబెడుతుంది, ఆలుగడ్డలు. మళ్ళా కొండ బలి కోపం ఎందుకు వచ్చింది? లేట్ లేతే కోపం. రాత్రి తొందర నిద్రపోతుగా సెల్ చూసుకుంటా ఉండేది, ఇంకేం లేవదు. టైం అయితే కోపం వచ్చింది. పిండి అయితే పిసికింది, ఈ రొట్టెలు అయితే తీసింది, రొట్టెలను టీ అంతేనా? అటు పక్క పొడవబాక.
ఏం పడుతున్నా?
పుడతావా? అటు పొడవద్దు. అటు పుడితే ఈ ఖరాబ్ అవుతుంది. పుడతానంట, పుడతాను. అటు పోయి చేయొద్దు మై.
బండ లెక్క ఉన్నది.
కర్రీ అయితే రెడీ అవుతుంది ఫ్రెండ్స్. ఆలు ఫ్రై కర్రీ రెడీ అవుతుంది. ఆలు ఫ్రై కర్రీ ఫ్రై చేస్తుంది. రైస్ అయితే అయిపోయింది. పిండి అయితే పెట్టింది కానీ అదే టైం అయింది, పిండి అయితే ఇప్పుడు చేయలేదు.
ఎందుకు చేయలేను? చేస్తాం.
అంత టైం లేదమ్మా నాకు.
నాకు సంబంధం లేదు.
ఎందుకట్లా?
అంతే.
నీ సంబంధం అంటే నాకు నడవదు. నాకు
అరే కూర ఏమే వరకు నీకు ఐదు పూరీలు చేసి ఇస్తా కదా నీకు.
నాకు డ్యూటీ టైం అవుతుంది, నేను వెళ్ళాలి.
పోయేవాళ్ళు.
పోయామంటే నడవదు, పోవాలి కదా మరి. ఏం చేద్దాం మరి, తప్పదు మరి.
అలాంటప్పుడు ముందు లేపాలి నన్ను.
ముందు లేపాలా?
అవును.
7 గంటలకు అలారం మోగింది కదా, తెలీదా 7 గంటలకు లేవాలని?
తినేవాళ్ళే.
వినిపించలేదా? 7 గంటలకు లేవలేదు. నా ఫీల్ అవుతుంది, లేట్ అయింది కదా అందుకని. అంతేనా? ఏం కాదు, నేను మళ్ళీ చేసుకోను.
చెప్పిన కదా నేను తిననని.
పోతే తింటా. నేను లంచ్ బాక్స్ తెస్తానంటే అంటే బల్ల కూడా పెడతాను. అలా ఏకు దాన్ని ఏమంటారు తెలుసా?
నేను ఈ టైం అయినాకనే చేస్తున్నాను.
ఆహా, అట్లా అది చేస్తే ఏమవుతుంది సినిమాలో శ్రీకాంత్ గారు సౌందర్యం అట్లనే చేస్తారు అన్నమాట.
అవును.
నన్ను సైకో అంటారు.
అయిపోవాలి.
ఆ?
నువ్వు అన్నం అయ్యాక తిని తీసుకున్నావు.
టైం అయితే ఎక్కువ ఉండాలి ఎంతసేపు ఉందంటూ.
ఒక రోజు కొంచెం లేట్ అవుతుంది.
లేట్ కాదు, ఇవాళ తొందరగా రమ్మన్నారు. అదే కదా బాధ, అందుకని 8 ఉండాలన్నాడు. ఇప్పుడు ఇక్కడ 8:10 అయిపోయింది ఆల్రెడీ. మళ్ళీ ఇప్పుడు జర్నీలో నాకు 20 మినిట్స్ టైం పడుతుంది నేను నుంచి పోవడానికి. మళ్ళీ అక్కడ రైల్వే గేట్ ఉంది, అది దాటాలి. ఒకటి కాదు ప్రాబ్లం, అన్ని సాల్వ్ చేసుకుంటా పోవాలి. అదే పొద్దున్న లేచిందంటే కష్టం, దేవుడి బాధలు మొదలు.
పెంచేపు వాళ్ళు అన్నం అయిపోయింది. అన్నం అయింది. ఇది ఆ స్టవ్ మీద పెట్టేస్తే దీని మీద వేసేస్తుంది.
అవునా? ఏం చేస్తున్నావు?
మిక్స్ చేసుకుంటా.
ఎగ్స్ ఎందుకు?
అవును.
ఎగ్స్ ఆడతారా బాబు? స్మెల్ వస్తుంది అంత.
ఎగ్స్ దాని లోపల వేసుకునేస్తా.
ఎలా ఏ చీ, వాసన వస్తుంది తెలుసా స్మెల్.
ఇలా. అందుకే అది వేసేది.
చీ, వద్దు అట్లా వేయద్దురా జస్ట్ హోలీ కోసం. మీరు ఎగ్స్ అట్లా
మా వాళ్ళు కూడా గుడ్ నైట్ చేసేస్తారు బిర్యానీ.
ఎవరు? ఏ వద్దు అట్లా ఆడద్దు. హోలీ అయితే స్టార్టా? మేమైతే చిన్నప్పుడు అయితే హోలీ బాగా ఆడేది. వాళ్ళకి ఉదయం 7 గంటలకే ఇది ఈ టైంకే స్టార్ట్ చేసేది హోలీ ఆట. సాయంత్రం 2 గంటల దాకా ఆడేది మంచిగా. మేము ఆడే కాడ కొంచెం ఒక 2 కిలోమీటర్ల దూరంలో పొలం ఉండేది. అక్కడైతే చెరువు ఉండేది. ఆ చెరువులో అయితే ఫుల్ ఈత కొట్టేది. అంటే చిన్న కాలువ లాగా, అంటే పెద్ద చెరువు కాదు, నార్మల్ ఉంది. దాన్ని అయితే ఫుల్ ఈత కొట్టి ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు అన్నమాట. ఇప్పుడు లేదు, టైం అయింది, అతను డ్యూటీ కూడా అట్లా ఉంది పరిస్థితి. నేనే కాదు పాపం నాలా చాలా మంది ఉన్నారు, కానీ ఎవరు చెప్పరు. ఇబ్బంది ఇబ్బంది ఉన్నా కానీ అతను డ్యూటీకి వెళ్ళాలంటే వెళ్ళాల్సిందే తప్పకుండా. పొద్దున్న లేచి రెడీ. చిన్న ఆ కలర్లు, ఆ కలర్ అవి సిల్వర్ కలర్ ఇష్టమా? అవి పూసుకోవద్దు, అవి పూసుకుంటే కలర్ పోదు. నువ్వు మామూలు కలర్తో ఆడతావు కానీ సిల్వర్ కలర్తో పూసుకున్నావు అంటే ఆ కలరే పోదు, మొత్తం మచ్చలు మచ్చలు ఉంటాయి అంత సిల్వర్ పోదు, మస్తు ఇబ్బంది పడాలి. ఆడితే ఆడకండి.
వద్దమ్మా, నేను చెప్తుంది నేను అర్థమైందా? సిల్వర్ కలర్తో పోయొద్దని అదే మొత్తుకుంటున్నా. ఇటు ఇటు ఒకసారి ఆ కాలర్ పోతుంది. ఫ్యాన్ కలిపి పొడి పొడి ఎత్తు, దాన్ని వాటర్ కలిపి వెళ్తారు. మీరు రావడం కలిపి అది చేయి కట్టి అయింది ఆల్రెడీ అప్పుడు. వీళ్ళైతే చూస్తుంది సిల్వర్ కలర్ అది పూయొద్దని చెప్తున్నాను. ఆయనకి అది కొన్నే కొన్న తప్ప అది చాలా చేతికి అంటింది, అది పోదు కలరు. సిల్వర్ కలర్ జోలికి పోవద్దని ముట్టుకుంటున్నాను. ఏమైంది? అయినా పోవాలా నేను? చాలా ఇలా ఆగంటే ఇక్కడ నడవదు. టైం టైం 8:20 అయింది మరి నేను పోవాలి. ఇప్పుడు పొమ్మంటుంది, పోతే పిల్లలకి అన్నం పెడతా అంటే ఆనందం. అది చేస్తున్నా బ్లాక్ మెయిల్ అంట. బ్లాక్ మెయిల్ చేస్తున్నావా నన్ను? టైం అవుతుందంటే బ్లాక్ మెయిల్. ఇప్పుడు తొందర పోతేనే సాయంత్రం తొందర రావడానికి అయితే ఉంది. ఇప్పుడు లేట్ అయితే ఇంకా సాయంత్రం ఇంకా లేట్ అయింది. దానికోసం తొందర పోవాలంటే చేస్తున్నా. నైట్ ఏమో సెలవులు చెప్తారు అందరు వరకు, ఒకరు కాదు. నేను ఎన్ని నెలల వరకు నేను 6:30కి అయితే నిద్ర లేవాల్సింది. చిన్న ఆ రైస్ కొంచెం రైస్ కాలిద్ది చూసుకోవాలి, మళ్ళీ అటు ఇటు తిరిగి.
హాయ్ హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇంకా ఈరోజు అయితే ఇంకా హోలీ కదండి, అందరికీ హ్యాపీ హోలీ. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరు బాగా జరుపుకోండి, సేఫ్గా జరుపుకోండి. ఇంకా న్యాచురల్ కలర్స్ అయితే వాడితే బాగా చాలా మంచిది మనకి, పర్మనెంట్ కలర్స్ కాకుండా. ఓకేనా? ఇంకా ఈరోజు మార్నింగ్ అయితే చూసారు కదా మా ఇంట్లో హడావిడి. మా వారిని ఈరోజు కొంచెం సీరియస్ అయిపోయాను. ఎందుకు అంటే నన్ను లేపలేదనమాట. అంటే ఈరోజు పిల్లలకి హాలిడే కదా, ఇంకా మా వారికి ఏమో ఉంది డ్యూటీ. ఇంకా తను వెళ్ళేటప్పుడు తను ముందుగా లేస్తే వంట చేస్తాను. 7 అయిపోయినా కూడా నన్ను లేపలేదు. అంటే లేచేదాన్ని కానీ నైట్ అస్సలు నిద్రపోలేదు. 12:30 వరకు ఉన్నాను అనమాట. 12:30కి ఉండి ఇంకా ఆ టైంకి కూడా నిద్ర పట్టలేదు. చాలా లేట్ అయిపోయింది పడుకోవడానికి. నాకు అసలు నిద్ర రాలేదు. ఇంకా 12:30కి కూడా నాకు ఫోన్ చూసుకుంటానే ఉన్నాను. ఇంకా వీళ్ళు ముగ్గురు పడుకున్న వాళ్ళు, నేను ఒక్కదాన్నే మెలుకుతా ఉన్నాను. అసలు నిద్ర పట్టలేదు, ఎందుకో తెలియదు. ఏదోలా ఉంది అసలు, బాడీ పెయిన్స్ అట్లా వచ్చినట్టుగా అసలు బాగా విపరీతంగా అనిపించింది నాకు బాడీ పెయిన్స్ అయితే. దాంతోనే అసలు మళ్ళీ ఒక చెయ్యి కాళ్ళు బాగా నొప్పి వచ్చేసింది, అందుకే నిద్ర పట్టలేదు. ఇంకా అందుకే మార్నింగ్ మా వారు నన్ను లేపలేదన్నమాట. నన్ను లేపితే తొందరగా నేను వంట అది చేసేదాన్ని. ఇంకా తను నన్ను లేపకపోయేసరికి నాకు కోపం వచ్చేసింది, అందుకనే తన మీద అరిచేసాను అనమాట.
లేపకుండా ఇలా చేస్తాను అంటే తను తినకుండా వెళ్తే నేను అసలు ఇంకా ఊరుకోను అనమాట. ఖచ్చితంగా ఏదో ఒకటి పంపిస్తాను. ఎప్పుడో మరీ విపరీతంగా బాగాలేకపోతేనే నేను పంపించను, కానీ లేకపోతే ఖచ్చితంగా బాక్స్ పెట్టిస్తాను. ఇంకా మా వారేమో వద్దులే అన్నట్టు తను అనుకొని లేపలేదు అనమాట. ఇంకా నాకేమో విపరీతంగా కోపం వచ్చేసింది. నేను ఈరోజు పూరీలు చేద్దామని చెప్పేసి అనుకున్నాను కదా, అందుకనే పూరీలు అయితే ఇంకా చేసేసాను. లేవగానే 7:15 పైన అయింది, 7:20 అయినట్టు ఉంది నేను లేచేసరికి. ఇంకా ఆ టైంకి అయితే ఫటాఫట్ లేసేసి ఫాస్ట్గా పిండి కలిపేసి తర్వాత రైస్ పెట్టేసి తర్వాత ఆలుగడ్డల కర్రీ ఏది చేసాను. ఆలు ఫ్రై చేద్దాం అనుకున్నాను ఈరోజు యాక్చువల్గా, కానీ నేను తొందరగా లేవలేదు కాబట్టి ఆలుగడ్డలు ఉడకబెట్టేసి కూర అయితే చేస్తాను. మొత్తానికి అయితే మా వారు 8కి వెళ్ళాల్సింది కానీ ఇక 8:30 అయిపోయింది. ఇంతకుముందు అయితే 8:30కే వెళ్ళేవారు, కానీ ఈ మధ్యలో ఏంటంటే 8కే వెళ్తున్నారు. 8:30 అయింది. మొత్తానికి అయితే తను ఉండనన్నా కూడా నేనైతే నువ్వు తినకుండా వెళ్ళినా బాక్స్ తీసుకెళ్ళకపోయినా మేము కూడా తినము ఈరోజు అని చెప్పేసి ఇంకా అన్నాను. అనేసరికి ఇంకా ఉన్నారు చాలాసేపు ఉండి, అంటే 8:30 వరకు ఉండేసి వంట అయిపోయిన తర్వాత పూరీలు కూడా చేశాను. ఒక 6 ఏమో చేశాను ఫస్ట్ చేసి సరే బాక్స్లో పెట్టించేసి ఇంకా పంపించేసిన తర్వాత ఇక మిగతా పూరీలు అయితే చేశాను అనమాట. ఇప్పుడు ఇంట్లో పరిస్థితి ఎలా ఉంది చూడండి. నాకైతే కళ్ళ కింద ఎట్లా అయిపోయింది, నల్లగా అయిపోయింది. నిద్ర లేక దాదాపు ఒక 4 రోజుల నుండి ఎందుకు అస్సలు నిద్ర పట్టట్లేదు, ఏమవుతుందో ఏమో అర్థం కావట్లేదు. నైట్ వచ్చిందంటేనే నాకు చాలా బాధ అనిపిస్తుంది, ఈ నైట్ ఎందుకు వస్తుంది అని చెప్పేసి అంత ఎఫెక్ట్ అయిపోయింది నాకు. ఎందుకని నిద్ర అస్సలు రావట్లేదు, ఏమవుతుందో ఏమో అర్థం కావట్లేదు. నా మైండ్కి ఏమైందో, నా బాడీకి ఏమైందో, నాకేమవుతుందో అర్థం కావట్లేదు. నిద్ర అస్సలు రావట్లేదు నాకు. అంత బాగానే ఉంది కానీ నిద్ర అయితే రావట్లేదు. ఓకే, ఇప్పుడు ఇల్లు పరిస్థితిలో ఉంది. వాళ్ళ పిల్లలు ఏదో హోలీ ఆడుకోవడానికి అయితే వెళ్ళారు. టిఫిన్ చేసినాక వెళ్తారేమో అని చెప్పేసి అనుకుంటే వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ వచ్చేసారు. వచ్చి ఇప్పుడే కలర్ పూసేసారు వాళ్ళకి పిల్లలకి. ఇల్లంతా రచ్చ బయట కూడా అయిపోయింది. ఇంకా నేను ఒకసారి అంతా చూసి మీకు క్లీన్ చేసేసుకోవాలి ఇప్పుడు ఫస్ట్.
నిద్ర లేచారు కానీ బెడ్షీట్ అట్లనే పెట్టేశారు. అసలు ఏమో చిందర వందర చేశారు. ఫ్యాన్ లైట్లు అన్ని ఆఫ్ చేయలేదు. కిచెన్లో పరిస్థితి చూడండి. పూరి చేశాను, ఇంకా సింకుల గిన్నెలు అయితే చాలా ఉన్నాయి. ఇంక కిచెన్ కూడా మొత్తం క్లీన్ చేసుకుని టీ అయితే పెట్టుకున్నా ఫుల్గా. నాకు కొంచెం నైట్ నిద్ర లేదు, హెడ్ ఏక్ వస్తుంది. అందులో ఫాస్ట్ ఫాస్ట్గా అన్నం కూర చేస్తూ ఉంటే ఇక్కడ వచ్చి అన్నం పెడుతున్నా. అన్నం పెడుతుంటే ఈ గోడ అనేది నా తలకి గుద్దుకొని నాకు నొప్పి వస్తుంది. ఇక్కడ వాషినట్టు కూడా అయింది తలకి, చూపిస్తాను చూసారా. ఇట్లా వేసారా రచ్చ రచ్చ. బలవంతంగా చిన్నోడు 2 పూరీలు తిన్నాడు, ఎక్కడ అక్కడ పెట్టేసి వెళ్ళిపోయాడు. చూసారా, రిమోట్ అక్కడ పడేసింది, ఇక్కడ ఇవ్వండి కలర్లు అయిపోయింది రచ్చ. చూసారా కాళ్ళు.
ఇప్పుడే మొదలైపోయింది ఇది. ఇంకా బయట ఎలా ఉంది. అయితే కిచెన్లో మొత్తం క్లీన్ చేసేసుకున్నా, చూస్తారు కదా, మొత్తం కూడా స్టవ్ దగ్గర కూడా ఇంకా ఇల్లు అంతా కూడా క్లీన్ చేసేసుకున్నాం మొత్తానికి. ఇంకొక పని అయితే ఉందండి, అదేంటంటే ఇదిగోండి బట్టలు అన్నీ ఫోల్డ్ చేసి బెడ్షీట్ కూడా చేంజ్ చేస్తాను ఈరోజు. ఇవన్నీ మడత పెట్టేసి బెడ్షీట్ చేంజ్ చేస్తాను. ముందైతే ఇల్లంతా నీట్గా క్లీన్ చేసుకున్నాను ఫస్ట్ అయితే. ఇదిగోండి, బట్టలు అయితే ఒకసారి వాషింగ్ మిషన్ వేసాను, అది అయిపోతాయి. మళ్ళీ ఇంకో దిక్కున్నాయి అనమాట. మొత్తం క్లీన్ చేసుకుని బయట కూడా ముగ్గు వేసుకున్నాను. మీకు ఫ్రైడే కదా ఈరోజు. అంత నీట్గా అయిపోయింది. ఇంక ఇక్కడ ఇది మ్యాట్ అది చేంజ్ చేయలేదు, సండే రోజు చేంజ్ చేస్తా. కొంచెమే పడింది, అది కొంచెం తుడిస్తే పోయింది, కొంచెం అట్లా చేయాలి. ఇప్పుడు మెయిన్ పని ఈ బట్టలు అయితే ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేసి బెడ్షీట్ అయితే ఈరోజు చేంజ్ చేసేస్తా. తెలుగులో బట్టలు అయితే ఎంత దారుణంగా ఉన్నాయంటే నా బట్టలు మరీ అసలు దారుణంగా దారుణంగా ఉన్నాయి చూడండి. అవి అసలు ఫోల్డ్ చేయడానికి కూడా రావు. ఇప్పుడు సండే రోజు పెట్టుకుంటా, ఇప్పుడు నాకు అంత ఓపిక లేదు. ముందైతే ఇవన్నీ ఫోల్డ్ చేసి ఒక పక్కన పెట్టేస్తా.
ఇదిగోండి బెడ్షీట్ అయితే మొత్తానికి చేంజ్ చేసేసిన. ఇల్లంతా ఫ్రెష్గా నీట్గా ఉంది ఇక.
అవుతుంది ఇది.